నేను చచ్చిపోతున్నానని నాకు తెలుసు, కానీ నా చుట్టూ ఉన్న డాక్టర్లు భయంతో నన్ను చూడటం మొదలెట్టాక నిజమైన టెర్రర్ మొదలైంది. ఇది ఒక నిజమైన కథ, అందుకే పూర్తి వీడియో చూడండి, లేకపోతే ఈ భయంకరమైన నిజం మిస్ అవుతారు. ఇది 1994 ఫిబ్రవరి 19న జరిగిన సంఘటన. కాలిఫోర్నియాలోని రివర్సైడ్ జనరల్ హాస్పిటల్కి ఒక మహిళను ఎమర్జెన్సీలో తీసుకొచ్చారు. ఆమె పేరు Gloria Ramirez. వయసు కేవలం 31 సంవత్సరాలు. కానీ ఆమెకి లాస్ట్ స్టేజ్ సర్వికల్ క్యాన్సర్ ఉండేది. అసలు కథ అప్పుడే స్టార్ట్ అయ్యింది. నర్సులు, డాక్టర్లు ఆమె దగ్గరికి వెళ్ళగానే గమనించారు, ఆమె శరీరం మీద ఒక డిఫరెంట్ ఆయిల్ లాంటి పదార్థముంది. ఆమె ఊపిరిలో ఒక స్ట్రేంజ్ ఫ్రూటీ గార్లిక్ వాసన కూడా వచ్చింది. ఒక నర్స్ ఆమె రక్తం తీస్తున్నప్పుడు అందరూ షాక్ అయ్యారు. బ్లడ్ నుండి అమోనియా వాసన వచ్చింది. వెంటనే ఒక్కొక్క స్టాఫ్ మెంబర్స్కి కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యింది. మరి కొంతమందికి వాంతులు, చక్కర్లు, కొందరు పక్షవాతానికి కూడా గురయ్యారు. అసలు ఎమర్జెన్సీ రూమ్ మొత్తం ఒక హారర్ సీన్లా మారిపోయింది. ఆ రాత్రే గ్లోరియా చనిపోయింది. కానీ విషయాలు ఇక్కడ ఆగలేదు. హాస్పిటల్ ఖాళీ చేయబడింది. హ్యాజ్మాట్ టీం వచ్చింది. డెడ్ బాడీను స్పెషల్ కంటైన్మెంట్లో స్టోర్ చేశారు. ఆమెని అప్పటి నుంచి అందరూ toxiclady అని పిలవడం స్టార్ట్ చేశారు. ఇన్వెస్టిగేటర్స్ వచ్చినప్పటికీ అసలు కారణమేమిటో ఎవరూ క్లియర్ చేయలేకపోయారు. కొంతమంది ఆమె వేసుకున్న మెడిసిన్స్ వల్ల జరిగిన చైన్ రియాక్షన్ అని అంటారు. ఇంకొంతమంది ఇది ఒక గవర్నమెంట్ ఎక్స్పెరిమెంట్ లేదా ఒక బయో వెపెన్ టెస్ట్లా భావిస్తారు. నిజం ఏమిటో ఇప్పటికీ ఎవరూ పూర్తిగా తెలుసుకోలేకపోయారు. ఇది ఇప్పటికీ మెడికల్ వరల్డ్లోనే అత్యంత క్రీపీ రియల్ లైఫ్ హారర్ కేస్గా గుర్తింపు పొందింది. ఇలాంటి రియల్ లైఫ్ హారర్ స్టోరీస్ ఇష్టమైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ రియల్ లైఫ్ మిస్టరీస్ నచ్చే ఫ్రెండ్కి షేర్ చేయండి.